Good evening to one and all. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ప్రధానంగా ఈ వీడియోలో మనం last time group four notification సంబంధించి కట్ ఆఫ్లు ఎంత వచ్చింది, టాపర్ ఎంత స్కోర్ చేసిండు, యావరేజ్ కట్ ఆఫ్ ఎంత జరిగింది అనేది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా గ్రూప్ ఫోర్తో పాటు బెవరేజ్ కార్పొరేషన్, అదేవిధంగా మరి రెండు నోటిఫికేషన్లకు సంబంధించి కూడా ఒకే ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి పూర్తి స్థాయిలో దానికి రిజల్ట్స్ మాత్రం వేరువేరుగా ఇవ్వడం జరిగింది. సో ఒక్కొక్క దాంట్లో టాపర్ ఎంత స్కోర్లు చేసిండు లాస్ట్ టైం పేపర్ల విషయంలో అనేది చూసే ప్రయత్నం చేద్దాం. అంటే నాలుగు నోటిఫికేషన్లకు ఒకే ఎగ్జామినేషన్ బట్ వేరువేరుగా తీసుకోవడం జరిగింది. ఆ పేపర్ని చేసినటువంటి మార్కుల ఆధారంగా మనం అదేవిధంగా పేపర్ వస్తే ఈసారి ఎంత చేయడానికి అవకాశం ఉంటుంది చూసే ప్రయత్నం చేద్దాం. అయితే అంతకంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే group four ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారో do or die యాప్ని ఇమ్మీడియట్లీ డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. మీకు ఈ do or die యాప్లో ప్రధానంగా ఉన్నటువంటి ఇండియన్ పాలిటీ లాంటి అంశాలు, అదేవిధంగా తెలంగాణ ఆస్పెక్ట్స్, ప్రభుత్వ విధానాలు కావచ్చు, ఉద్యమ చరిత్ర కావచ్చు, చరిత్ర కావచ్చు, చాలా ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో ఆ వీడియోస్ నేను ప్రొవైడ్ చేస్తా. ఇక మిగతా స్టేట్ ఫ్యాకల్టీస్ అందరి ద్వారా పేపర్ వన్, పేపర్ టూ మీకు ఆల్రెడీ కోర్స్ అవైలబుల్లో ఉంది, ఇప్పుడే పర్చేజ్ చేయండి. ఇక విషయంలోకి వస్తే లాస్ట్ టైం రెండు వేల పద్దెనిమిది గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి విషయం ఇది. దానికి సంబంధించినటువంటి వాటినే మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఒక్కసారి చూడండి సార్, ఇంకా కూడా ఉంది కదా, రైట్. సో లాస్ట్ టైం నోటిఫికేషన్లో ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కూడా కనిపిస్తుంది. ఆ పోస్టుల ఆధారంగా ఇప్పుడున్నటువంటి పెరిగిన పోస్టుల ఆధారంగా కూడా మీకు అంచనాకు రావచ్చు. Revenue department, Panchayati Raj, commercial tax, home department, I C A D and disaster response fire services, అంతేకాకుండా తెలంగాణ వైద్య విధాన పరిషత్, directorate of medical education, forest డిపార్ట్మెంట్కి సంబంధించినవి పర్టికులర్గా భర్తీ చేస్తారు లాస్ట్ టైం. ఒక్కసారి చూడండి సార్. ఇప్పుడు మనం ఆ ఎగ్జామినేషన్లో దానికి సంబంధించి ఆ పేపర్కి సంబంధించి ఎవరెవరు ఎంత స్కోర్ చేసిర్రు, టాపర్స్ ఎవరనేది చూసే ప్రయత్నం చేద్దాం. పర్టికులర్గా గ్రూప్ ఫోర్ సర్వీస్కి సంబంధించి చూద్దాం. స్టేట్ టాప్ టెన్ ర్యాంకర్స్ మనకు కనిపిస్తున్నటువంటి ఇది చూడండి సార్ ఒక్కసారి. లాస్ట్ టైం టాపర్కి ఎంత వచ్చింది సార్ కనిపిస్తున్నటువంటి విషయం ప్రకారం? So rank state topper sir ఈయన two fifty four point nine three one చేసిండు. కమ్యూనిటీ వచ్చేసి ఎస్టీ కమ్యూనిటీ, అప్పటికి వరంగల్ డిస్టిక్ నుంచి. స్టే ఇది స్టేట్లో ఉన్నటువంటి టాప్ సెలెక్టెడ్ లిస్ట్ సార్. ఇది జో అప్పటికి ఉమ్మడి జిల్లా పోస్ట్ అయినప్పటికీ కూడా టోటల్గా అందరి మెరిట్ లిస్ట్ ఇచ్చేసారు కాబట్టి మన దగ్గర అది అవైలబుల్లో ఉంది. దాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. సో టాపర్కు ఫస్ట్ ర్యాంకర్కి ఎంత ఉంది sir? Two fifty four nine three one, అంటే almost all two fifty five marks టాపర్కు ఉంది సార్. పదవ ర్యాంకర్ గారికి వచ్చేసరికి మనకు కనిపిస్తుంది రెండు వందల పన్నెండు మార్కులు కనిపిస్తున్నాయి సార్. చూడండి సార్, ఆల్మోస్ట్ ఆల్ ఎంత గ్యాప్ ఉంది. రెండవ ర్యాంకర్కి టూ ఫిఫ్టీ టూ ఉంది, థర్డ్ ర్యాంకర్కి రెండవ ర్యాంకర్కి వచ్చేసరికి రెండు వందల యాభై రెండు మార్కుల నుంచి రెండు వందల ఇరవై మూడు తీసేయండి సార్. తీసేస్తే ఆల్మోస్ట్ ఆల్ పది నుంచి మూడు పోతే ఏడు, రెండు తొమ్మిది, నాలుగు నుంచి రెండు పోతే రెండు, అంటే ఇరవై తొమ్మిది ముప్పై మార్కుల గ్యాప్ ఉంది థర్డ్ ర్యాంకర్కి. సో ఎప్పుడు కూడా టాప్ ర్యాంకర్కి, ఆ సెకండ్ థర్డ్ ర్యాంకర్కి లేదా టాప్ టెన్ ర్యాంకర్కి చాలా వేరియేషన్ కనిపిస్తుంది. మనకు last time group four top స్కోరర్కి tenth ర్యాంకర్కి రెండు వందల పన్నెండు మార్కుల తేడా ఉంది సార్. ఇది ఓవరాల్గా స్టేట్లో స్టేట్ వైడ్ లిస్ట్, ఇది ఇది ఒక జిల్లాకు సంబంధించింది కాదు. సో కాబట్టి ప్రాబబిలిటీ అనేది మీరు మంచిగా పేపర్ చేస్తే ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది మీకు ఉద్యోగం రావడానికి. ఇది ఒకటి. అయితే మరి లాస్ట్ టైం వచ్చినటువంటి ఓపెన్ కట్ ఆఫ్లు ఎంత అనంటే ఒక్కొక్క జిల్లాకు ఒక్కో రకంగా ఓపెన్ కట్ ఆఫ్ ఉండొచ్చు. యావరేజ్గా తీసుకున్నప్పుడు నల్గొండ లాంటి జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లో మాత్రం లాస్ట్ టైము నూట తొంభై ఐదు మార్కులకు ఓపెన్లో రావడం జరిగింది sir junior assistant. So topper రెండు వందల యాభై రెండు ఉంటే యావరేజ్గా కింద ఓపెన్ జనరల్ కట్ ఆఫ్ మాత్రం నూట తొంభై ఐదు ఉంది, అంటే యాభై ఐదు మార్కుల తేడా ఉంది. నిన్న గ్రూప్ టూ కట్ ఆఫ్ చూసినాం. గ్రూప్ టూ కట్ ఆఫ్లో ఫైవ్ సిక్స్టీ ఫైవ్ టాపర్కు ఉంటే యావరేజ్గా ఓ జనరల్ కట్ ఆఫ్ వచ్చేసరికి సేమ్ అప్పుడు కూడా యాభై మార్కుల తేడా అనేది గ్రూప్ టూలో కూడా చూసే ప్రయత్నం చేసినాం. ఇక అది ఒక ప్రధానమైనటువంటి భాగం సార్. ఇంకా do or die channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా ఈ వీడియోలో బేవరేజెస్ కట్ ఆఫ్స్, అదేవిధంగా ఇంకా వేరే వేరే కట్ ఆఫ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. వాటిని మేము రెండో వీడియోలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం సార్. ఎందుకంటే అన్నీ ఒకే చోట డిస్కస్ చేయడం అనేది కరెక్ట్ కాదని ఆలోచిస్తున్నా. సో మన దగ్గర ఏమేమి కట్ ఆఫ్స్ ఉన్నాయి, ఇంకా బిల్ కలెక్టర్ కట్ ఆఫ్స్ ఉన్నాయి, అదేవిధంగా బేవరేజెస్ కార్పొరేషన్ కట్ ఆఫ్స్ ఉన్నాయి, ఓకేనా. సో వీటిని నెక్స్ట్ వీడియోలో ట్రా మన ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ కట్ ఆఫ్స్ ఉన్నాయి, ఆ నోటిఫికేషన్ చూపిస్తూ ఆ కట్ ఆఫ్స్ని నెక్స్ట్ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాం. మీరు ఇంకా do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా do or die యాప్ని డౌన్లోడ్ చేయకపోతే డెఫినెట్లీ డౌన్లోడ్ చేయండి. ఒక కాంపిటేటివ్ ఓరియంటేషన్ విధానంలో మీకు ఈ కట్ ఆఫ్లను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. సో ఈ కట్ ఆఫ్ల ఆధారంగా మీరు ఎక్కడ ఉంటే సేఫ్ జోన్ మార్కింగ్ ఆ పేపర్ అలాంటి టఫ్నెస్ వస్తే మళ్ళీ ఇప్పుడు వస్తే, సో కాబట్టి ఆ ఓరియంటేషన్లో మీ మార్కింగ్ ఎంత ఉండాలో ఒక ఐడియాకి రావచ్చు. Thank you, thank you so much.